పేదవాడి ఇంటి పైకి మేము కూల్చివేతలతో మా మంది మార్బులను తీసుకుని వెళ్ళమన్నారు. కానీ ఈరోజు చాలా చోట్ల పేదవాడి ఇళ్లపైకి కూడా బుల్డోజర్లు వెళుతున్నాయి అని చర్చ జరుగుతుంది.
100% ప్రభుత్వ ఆకాంక్ష, హైడ్రా యొక్క ఆబ్జెక్టివ్ కూడా పేదవాళ్ల మీద వెళ్ళటం అనేది, వాళ్ళ స్ట్రక్చర్స్ కానీ వాళ్ళ ఇళ్ళను కానీ వెళ్ళాలనేది అది మా అభిమతం కాదు, ఆలోచన కూడా కాదు. బట్ మీరు చూస్తాను, కొన్ని ఇన్స్టెన్సెస్ మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. లైక్ ఫర్ ఇన్స్టెన్స్ N convention మీద మేము ఎప్పుడైతే గనక మొత్తం ఈ స్ట్రక్చర్స్ని డిమాలిష్ చేసామో ఆ టైంలో దాని చుట్టుపక్కల చాలా స్ట్రక్చర్స్ని కూడా తీసాము. But of course due to media కొంత ఎన్ కన్వెన్షన్ మీద ఎక్కువ దృష్టి పెట్టడంతో చాలా స్ట్రక్చర్స్ తీసాము. అక్కడ చాలా పేదవాళ్ళ గుడిసెలు ఉంటే దాన్ని టచ్ కూడా చేయలేదు. ఎందుకు టచ్ చేసామనేది కూడా కొన్ని చెప్తాను. చింతల చెరువు అని చెప్పేసి జీడిమెట్ల దగ్గర, అది కూడా మేము చేసిన one of the first Hydraa చేసినటువంటి డిమాలిషన్ ఆపరేషన్స్లో అది ఉండింది. దాంట్లో కొంతమంది ఎవరైతే పేదవాళ్ళు అని చెప్పేసి వాళ్ళు కొన్ని స్ట్రక్చర్స్ కట్టుకొని ఉన్నటువంటి దాన్ని కూలగొట్టాము. దాని వెనకాల రాజు అని చెప్పేసి ఒక అక్కడ నోటోరియస్ ల్యాండ్ గ్రాబరు అతను ఉండి అతను ఆపరేట్ చేస్తున్నాడు. ఈ పేదవాళ్ళ ఫసాడ్ అని ఆ ముసుగును ముందు పెట్టి వాళ్ళని చూపిస్తూ వెనకాల ఇతని ల్యాండ్ గ్రాబింగ్ ప్లాన్ అనేది జరుగుతున్నది. అతని మీద గతంలో కేసులు ఉన్నాయి. అండ్ అతను ఒక్కొక్కళ్ళకి 2-3 లక్షలకి చొప్పున అక్కడ ఇచ్చి చెరువులో అంటే FTLలో ఆ చిన్న చిన్న స్ట్రక్చర్స్ రేజ్ చేస్తే దాన్ని వెళ్ళి కొలగొట్టాం. మూడోది మొన్న సున్నం చెరువులో కూడా మీరు చూస్తే గనక మేము అక్కడ కొన్ని స్ట్రక్చర్స్ని కూలగొట్టాం. అక్కడ ఉన్నటువంటి కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళంతా ఎవరికి సంబంధించిన వాళ్ళు? అక్కడ మీరు చూశారు, ఏది ఒక వ్యక్తి లుంగీలో తర్వాత ఏది కిరోసిన్ పోసుకుంటూ హడావాడి చేసినటువంటి వ్యక్తి వెంకటేష్ అని చెప్పేసి అక్కడ ఒక పెద్ద ఎత్తున కూడా మనకి ట్యాంకర్స్ బిజినెస్ చేస్తున్నారు. సో అంటే దానికి ఏంటి, అక్కడ పెద్ద ఎత్తున కూడా ట్యాంకర్స్ బిజినెస్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి వాటర్ని అక్కడి నుంచి డ్రా చేస్తూ దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చైతన్య నారాయణ సంబంధించిన కొన్ని హాస్టల్స్ లేకపోతే ఇంకా ఇతర ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళందరికీ కూడా సప్లై చేస్తూ ఆ వాటర్ ఈ ట్యాంకర్స్ని పార్క్ చేయాలంటే కనుక అక్కడ ల్యాండ్ అంతా ఆక్రమించుకుంటూ చెరువునంతా ఆక్రమించి దాన్ని మొత్తం చదును చేసి అక్కడ ఇతనితో పాటు ఇంకా కొంతమంది అక్కడ ఎవరైతే కనుక ఆ షాపులు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు వసూలు చేస్తూ ఈ ఏదైతే ఇల్లులు మేము కూల్చామో సొంత ఇల్లులు కాదు, అవన్నీ కూడా వేరే వాడు ఆక్రమించిన అతనికి కిరాయి కడుతున్నటువంటి ఇట్లాంటి అంటే సొంత స్ట్రక్చర్స్ ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని టచ్ చేయ. మీర్పేట చెరువుకి వెళ్ళాం. మీర్పేట చెరువులో కూడా వెళ్తే కనుక చాలామంది అక్కడ పేదలు చెరువులో లిటిల్ చెరువులో ఇల్లులు ఉన్నాయన్నమాట. కూల్చలేదే. ఎందుకు కూల్చలేదంటే అతని సొంత స్ట్రక్చరు, రేపు అతన్ని కూల్చాలంటే కనుక అతనికి ఒక రీహాబిలిటేషన్ అనేది ఇవ్వాలి. బట్ ఎప్పుడైతే కనుక అతను స్వార్థానికి అంటే ఫసాడ్ ఒకటి చూపిస్తూ నేను ల్యాండ్ గ్రాబర్ అండి, నేను నైట్ నైట్ వెళ్ళేసి ఒక గుడిసెలేస్తాను, లేకపోతే ఒకటి ఏది ఒక స్ట్రక్చర్స్ రైజ్ చేస్తాను, ఒక వారం రోజుల తర్వాత తెలుస్తుంది అక్కడ నేను వెళ్ళి కూలుస్తాను, ఒక హైడ్రా అధికారిగా ఒకళ్ళు వెళ్ళి కూలుస్తారు. అది ఏం చేస్తున్నట్టు, అది పేదవాళ్ళని చేస్తున్నట్టు. ఇన్నాళ్ళు జరిగిన డ్రామాలే ఇవి.